ప్రజకున్ ప్రజ అంటే సంతానం మనం అందరం పార్వతీ పరమేశ్వరుల యొక్క సంతతికి చెందిన వాళ్ళం కాబట్టి మనకు మేలు జరగడం కోసం తన భర్తని కాలకూటం ఆరగించమని చెప్పింది అమ్మవారు మేలని ప్రజకున్ మృంగుమనే సర్వమంగళ మంగళ మంగళసూత్రమును ఎంత మది నమ్మినదో అన్నారు పోతన్నగారు అందుకే అమ్మవారి నామాల్లో సర్వమంగళ నామం పక్కన మరొక్క నామం కనపడుతుంది మనకు రెండు వందల నామం సర్వమంగళ అయితే రెండు వందల ఒకటవ నామం సద్గతి ప్రదా ఈ సర్వమంగళ స్థితి అయిన సద్గతిని మనకు ఇస్తుంది అమ్మవారు అందుకే మన అమ్మాయికి పెళ్లి చేసేటప్పుడు పెళ్లి కూతురు చేత ముందుగా గౌరీ పూజ చేయిస్తాం అమ్మా నీ మాంగళ్యం చాలా గట్టిదమ్మా అటువంటి గట్టిదైన మాంగళ్య బంధాన్ని ఈ బిడ్డకు అనుగ్రహించు తల్లి అనే అభిప్రాయంతో దేవత పూజతో వైవాహిక క్రతు ప్రారంభం కావడం సనాతనమైన భారతీయ సంస్కృతి వైభవంలో ఒక ముఖ్యమైన అంశం అటువంటి సర్వమంగళ సద్గతిప్రద అయిన అమ్మ రెండు రూపాలలో కంచి కామాక్షిగా శృంగేరి శారదాదేవిగా ఇక్కడ కొలువుతీరి కోటి పసుపు కొమ్ముల పూజ అందుకుంటోంది అంటే సమస్త లోకానికి కావలసిన కోటి శుభాలు కోటి వైభవాలు కోటి మాంగల్యాలు సంప్రాప్తించడానికి కావలసిన అద్భుతమైన కార్యక్రమం కదా అది కంచి నుంచి కామాక్షి వస్తున్నది సర్వసాధారణంగా మనకొక మాట బాగా పరిచయం ఉన్న మాట ఒకటి ఉంది మొత్తానికి కథ కంచికి చేరింది అని కానీ ఇప్పుడు కథ కంచికి చేరలేదు కంచే మన చెంతకు వచ్చింది కంచె నుంచి దేవి ఇక్కడికి వచ్చింది ఎవరు కామాక్షి